హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన చిన్న ముగ్గండి. ముందుగా ఇలా గడపని గుమ్మాన్ని శుభ్రంగా కడిగి తూడ్చి అలాగే గడపని మంచిగా పూజించానండి. ఆ తర్వాత గుమ్మం ముందు ముగ్గు చిన్న డిజైన్ వేశానండి ఈరోజు. ఎందుకంటే ఎక్కువగా చుక్కలు పెట్టలేదు, చాలా చిన్నగా వేశాను. మాదికి ఇక్కడ వర్షాలు పడుతున్నాయండి, మీకు కూడా వర్షాలు ఉన్నాయా? అందువల్ల ఈ షీట్ కూడా చాలా ఖరాబ్ అయిపోయిందండి వర్షాల కారణంగా. అందుకని చిన్న ముగ్గు వేశాను చూడండి. ఇలా మధ్యలో ఒక రౌండ్ వేసుకొని చుట్టూ ఫ్లవర్ లాగా వేసుకొని ఆ చుట్టూ నాలుగు గీతలు గీసుకున్నానండి. ఆ తర్వాత ఇలా చిన్న డిజైన్ వేసేసాను. అన్ని వైపులా కూడా ఇలాగ వేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో చిన్న ముగ్గు అండి. తొందరగా కూడా వేసుకోవచ్చు, అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా తొందరగా నేర్చుకోవచ్చు అండి. ఇలాంటి ముగ్గులైతే చుక్కలు అయితే కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తాయి, కానీ ఇలా డిజైన్ అయితే తొందరగా నేర్చుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో నిండుగా. ఈ మధ్యలో మన వీడియోస్ చాలా లేటుగా వస్తున్నాయండి, కొంచెం తొందరగా పెట్టడానికి ట్రై చేస్తాను. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని బయట వేయడం వల్ల మాకు ముగ్గులు ఎక్కువగా వేయలేకపోతున్నామండి. మా బాల్కనీలో అన్ని వర్షంకి నీళ్ళు వచ్చేస్తాయన్నమాట, అందుకని ఎక్కువగా వేయలేకపోతున్నాను. ఇక నుంచి డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత నిండు కనిపిస్తుందో గుమ్మము, అలాగే గుమ్మం ముందు ముగ్గు కూడా ఎంత బాగుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.